నియోజకవర్గ కేంద్రమైన ఆచంటలో మరో నూతన ఆసుపత్రి ఆద్య మల్టీ స్పెషాలిటీ తల్లి పిల్లల ఆసుపత్రి ప్రారంభమైంది. సుదీర్ఘకాలం తర్వాత మహిళల కోసం ప్రత్యేకించి ఆసుపత్రి ప్రారంభం కావడం పట్ల పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆచంటలో డాక్టర్ మాధవరావు గారి ఆసుపత్రి సమీపంలో ప్రారంభమైన ఈ ఆసుపత్రిలో ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ పంపన శ్రీనివాసరావు గారు, ప్రముఖ సీనియర్ స్త్రీ ప్రసూతి గర్భకోశ శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ సిహెచ్ పావని గారు వైద్య సేవలు అందిస్తారు. వీరితో పాటు గుండె వైద్య నిపుణులు డాక్టర్ టిపిఎన్ ప్రసాద్ గారు, చర్మవ్యాధి నిపుణులు డాక్టర్ గుడివాడ అజయ్ గారు సేవలు అందిస్తారని ఈ వైద్యులు తెలిపారు.
నా పేరు డాక్టర్ శ్రీనివాసు పంపరా అండి. నేను ఎంబీబీఎస్ ఎండి పీడియాట్రిక్స్ అండి. అంటే మన చిన్నపిల్లల నుంచి, అంటే అప్- అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల వరకు కూడా నేను చూస్తానండి. అంటే అన్ని క్రిటికల్ కేసు కూడా, అన్ని ఎమర్జెన్సీ కేసులు కూడా నేను డీల్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే మనకి ఆచంటలో ఏంటంటే ఈ నెల ఇరవై ఆరో తారీఖు ఈ రోజున ఇక్కడ స్టార్ట్ చేసాము. సో ఏంటంటే ఇప్పుడు దాకా ఏంటంటే మొన్నటిదాకా నేను క్యాంప్ వైజ్గా వచ్చాను. కాకపోతే ఇప్పటి నుంచి ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఏంటంటే ఎనీ టైం ఏంటంటే అవైలబిలిటీలో ఉంటారండి. సో ఏంటంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంటంటే మా హాస్పిటల్ సర్వీసెస్ యూజ్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ పావని, కన్సల్టెంట్ గైనకాలజిస్ట్. ఈ రోజు ఆద్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన ఆచంట గ్రామంలో ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఆ, ప్రారంభం జరిగింది. పెద్దలందరూ వచ్చారు, మాకు ఎంతో సపోర్ట్ చేయ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ మా సేవలు అందించడానికి మేము ఎంతో సంతోషంగా ఇక్కడికి వచ్చామండి. ఇరవై నాలుగు గంటలు మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, తల్లి పిల్ల విభాగం ఇది. ముఖ్యంగా తల్లి అంటే గర్భిణీ స్త్రీల దగ్గర నుంచి ఆడవాళ్ళకి వచ్చే పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, లేదు గర్భాశయాలు కానీ, అండాశయాల ప్రాబ్లమ్లు కానీ ఏమున్నా కానీ నేను ట్రీట్మెంట్, సర్జరీలు చేస్తానండి. అలాగే మా హస్బెండ్ డాక్టర్ శ్రీనివాసు పంపన అండి. ఆయన ఏంటి అంటే పిల్లల డాక్టర్ గారు. పు- అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి అందరికీ, పద్దెనిమిది ఏళ్ళు వయసులోపు పిల్లలందరికీ ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి తగిన ట్రీట్మెంట్ కానీ, సహ సలహాలు కానీ, ఆపరేషన్లు కానీ కావాల్సినవన్నీ మేము ఇద్దరం చూసుకుంటామండి. ఆ, లోకల్గా మాకు ఆచంట గ్రామం నుంచి, చుట్టుపక్కల విలేజెస్ అన్నిటి నుంచి మాకు తగిన సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాము.
పేరు గుడాల శ్రీనివాసరావు. అలాగే మన తణుకు పట్నం నుండి ఈ ఆచంట గ్రామానికి మరి విచ్చేసిన మన డాక్టర్లు తల్లి పిల్ల హాస్పిటల్ కొత్తగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇటువంటి మారుమూల ప్రాంతాలకి డాక్టర్గా వచ్చి సేవలు అందిస్తున్నారంటే మనం చాలా గర్వించదగ్గ విషయం. ఇక్కడ తల్లి పిల్లలు అంటే పిల్లల్ని బయటికి తీసుకెళ్లాలంటే తణుకు కానీ భీమవరం కానీ మనం దూర ప్రాంతాలకి తీసుకెళ్ళవలసి ఉంటుంది. మరి అటువంటి మనకి సేవలు మన దగ్గరికి వచ్చినాయి అంటే మనం అందరం వినియోగించుకుని ఈ హాస్పిటల్ అభివృద్ధి పరచాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఆద్య హాస్పిటల్కు వారి సతీమణి డాక్టర్ గారు, వీరిరువురు కూడా లేడీస్కి వచ్చినప్పటికీ గైనకాలజిస్ట్గా, జెంట్స్కి వచ్చేటప్పటికి ఎండీగా ఈ ఆచంటలో ఇంతవరకు ఎండి గారితో హాస్పిటల్ అనేది కొనసాగటం మనం చూడలేదు. ఇవేళ మొట్టమొదటగా గైనకాలజిస్ట్ ఆచంటకి ప్రప్రథమంగా ఈరోజు రావటం జరిగింది.
మన ఆచంట.
ఈ ఆచంట మండలంలో కానీ ఈ ఏరియాలో కూడా ఎక్కడా కూడా ఇటువంటి హాస్పిటల్ లేని సందర్భంగా ఈరోజు ఈ నూతనంగా ఈ హాస్పిటల్ ప్రారంభించటం ఈ ఆచంట మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించడానికి డాక్టర్ గారు ఇద్దరు కూడా ఇక్కడే నివసిస్తూ వీరికి సేవలు ట్వంటీ ఫోర్ అవర్స్ సేవలు అందించాలని అందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని అందించాలని అంటే డాక్టర్ గారుగా ముందు మాట్లాడవలసింది ప్రేమతో అభిమానంతో వచ్చిన ఒక ఏ ఏ పేషెంట్నైనా ఆదరించి మాట్లాడినట్టయితే ఆ అప్పుడే సగం వ్యాధులు తగ్గుముఖం పడతాయి. కనుక ఇవాళ ఆపరేషన్ చేయాలంటే ఏ వ్యయ ప్రయాసాలతో ఎక్కడికో తీసుకెళ్ళవలసిన పరిస్థితి. అటువంటి పరిస్థితి వాళ్ళు లేకోకుండా తల్లి బిడ్డని కూడా సేవ్ చేసి తల్లికి బిడ్డకి ఆరోగ్యవంతంగా ప్రసవం అయ్యేలాగా కార్యక్రమం చేయటానికి ఇక్కడ మహిళా డాక్టర్ గారు, గైనకాలజిస్ట్ గారు కూడా ఉన్నారు. వీరందరూ ఉండటం, వీరి ఇరువురు కూడా ఇక్కడ సేవలు చేయటం. ఇదివరకు ఎప్పుడో భార్యాభర్తల హాస్పిటల్ అని చెప్పేసి ఇక్కడ ఆచంట వేమవరం వెళ్ళే రూట్లో ఉండేది. ఆ రోజు ఆ భార్యాభర్తల హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా చాలా సేవలు అందించారు. ఈ రోజు మళ్ళీ వారు వెళ్ళిపోయిన తర్వాత భార్యాభర్తల హాస్పిటల్ అనేది మాత్రం మనకు రాలేదు. కనుక ఈ రోజు ఇలాగ భార్యాభర్తల హాస్పిటల్ గైనకాలజిస్టు ఎండి గారు ఉండటం మనందరికీ సంతోషించవలసిన విషయం. వీరు ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించి మంచి ఆరోగ్యాన్ని చేకూర్చి ప్రజలకు చేరువగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ నూతన ప్రారంభం రోజుని వీరందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకోవటం జరుగుతుంది. నా పేరు నాగార్జున, ఆచంట వేమవరం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.